తెలుగుదేశం పార్టీకి ఒక ఆర్గనైజ్డ్ మీడియా ఉంది. దాదాపుగా 10 తెలుగుదేశం పార్టీ మీడియా ఛానళ్ళు ఉన్నాయి, 2 పత్రికలు ఉన్నాయి, అదేవిధంగా వందలాది సోషల్ మీడియా అకౌంట్లు ఉన్నాయి, యూట్యూబ్ ఛానల్స్ ఉన్నాయి. ఇంత సంస్థాగతంగా బలంగా ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ వైఎస్ఆర్సీపీపై అనేక రకాలుగా చాలా కాలంగా ఆరోపణలు చేస్తూనే ఉంది, విమర్శలు చేస్తూనే ఉంది, వ్యక్తిత్వ హననం చేస్తూనే ఉంది, బురద జల్లుతూనే ఉంది. అయితే వీటన్నిటినీ కూడా ఇంత బలమైనటువంటి ఒక ఆర్గనైజ్డ్ వ్యవస్థను ysrcp social media చాలా వ్యూహాత్మకంగా ఎదుర్కొంటుందన్న విషయాన్ని విశ్లేషకులు ప్రస్తావిస్తున్నారు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్న సమయంలో తెలుగుదేశం పార్టీ వారి అనుకూల మీడియా ఇష్టానుసారం వార్తలు రాశారు, అబద్ధాలను ప్రచారం చేశారు, తప్పుడు ప్రచారం చేశారు, బురద జల్లారు, లేని ఉన్నట్టు చూపించి ప్రజలను గందరగోళంలోకి నెట్టి, అయోమయంలోకి నెట్టి జగన్మోహన్ రెడ్డిని ఓడించేందుకు తీవ్రంగా కృషి చేశారు. అధికారంలోకి వచ్చిన తర్వాత తెలుగుదేశం పార్టీ ఇచ్చిన హామీలు అమలు చేయకపోయినా అభివృద్ధి విషయంలో తెలుగుదేశం పార్టీ వ్యవహరిస్తున్న తీరును తెలుగుదేశం పార్టీ అనుకూల మీడియా ప్రజలకు చూపించకుండా మళ్లీ వైఎస్ఆర్సీపీ పైనే బురద జల్లే కార్యక్రమాన్ని తెర మీదకి తీసుకొచ్చింది. తెలుగుదేశం పార్టీ ఇచ్చిన హామీలు అమలు చేయకపోయినా సరే వాహ్వా అంటూ తెలుగుదేశం పార్టీని పొగుడుతున్నటువంటి ఒక సందర్భం. ఈ సందర్భంలోనే ysrcp social media గ్రామ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు తెలుగుదేశం పార్టీ వ్యవహారాలను, ప్రజలకు ఇచ్చినటువంటి హామీలను అమలు చేయడంలో విఫలమైన విధానాన్ని, అభివృద్ధి విషయంలో తెలుగుదేశం పార్టీ ఇచ్చిన హామీలను ఇప్పుడు చేస్తున్నటువంటి వైఖరిని, వైఎస్ఆర్సీపీ నాయకులను ఇబ్బంది పెడుతున్న క్రమాన్ని, ప్రజలను ఇబ్బంది పెడుతున్నటువంటి వైనాన్ని ysrcp social media విజయవంతంగా ఎప్పటికప్పుడు సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తూ ప్రజలకు వివరించే ప్రయత్నం చేస్తుంది, ప్రజల దృష్టికి తీసుకువెళ్తోంది. తెలుగుదేశం పార్టీ అనుకూల మీడియా మొత్తం ఒకవైపు చూపిస్తుంటే రెండో కోణాన్ని ysrcp social media ప్రజలకు చూపిస్తోంది, వాస్తవాలను ప్రజలకు చూపిస్తోంది, ప్రజల బాధలను కంటెంట్గా మార్చి సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తోంది, ప్రజలకు ఆ విషయాన్ని తెలియజేస్తోంది. చంద్రబాబు నాయుడు అమరావతి విషయంలో వ్యవహరిస్తున్న తీరుకు కానీ, రైతుల విషయంలో వ్యవహరిస్తున్న తీరుకు కానీ, తుఫాను బాధిత రైతుల విషయంలో వ్యవహరిస్తున్న తీరును గురించి కానీ, అదేవిధంగా సంక్షేమ పథకాల అమలులో వైఫల్యాన్ని, అభివృద్ధి విషయంలో వైఫల్యాన్ని, విశాఖ ఉక్కు విషయంలో వ్యవహరిస్తున్న తీరును, ఇలా అనేక అంశాలను ఎప్పటికప్పుడు సోషల్ మీడియాలో వైసీపీ సోషల్ మీడియా పోస్ట్ చేస్తూనే ఉంది, ప్రజలకు వాస్తవాలను వివరిస్తూనే ఉంది. ఇదంతా కూడా తెలుగుదేశం పార్టీ అనుకూల మీడియాలో రావడం లేదు. తెలుగుదేశం పార్టీ అనుకూల మీడియా నాణానికి ఒకవైపు మాత్రమే చూపిస్తోంది, రెండో వైపు ysrcp social media చూపడం ద్వారా కౌంటర్గా మారింది తెలుగుదేశం పార్టీ మీడియాకు. అయితే ఇది తెలుగుదేశం పార్టీ మీడియాకు, తెలుగుదేశం పార్టీకి ఇబ్బందికర పరిణామం. ఈ పరిణామాన్ని వారు అడ్డుకోలేరు. మీడియాను ఆర్గనైజ్డ్ గా మార్చి తమకు అనుకూలంగా చాలా దశాబ్దాలుగా చంద్రబాబు నాయుడు వినియోగించుకుంటున్నారు, తన ఎదుగుదలకు వినియోగించుకుంటున్నారు. ఈ క్రమంలోనే సోషల్ మీడియా వచ్చి ఆ ఆర్గనైజ్డ్ మీడియాకు చెక్ పెట్టింది.
అది ysrcpకి పెద్ద అసెట్గా మారింది. ysrcp ఉన్నటువంటి సోషల్ మీడియా బేస్ కావచ్చు, అదేవిధంగా కార్యకర్తల బలం కావచ్చు, ఇవన్నీ ysrcp ఒక బలమైన వ్యవస్థను తీర్చిదిద్దేందుకు ఉపయోగపడ్డాయి. ysrcp కూడా అంతే బలంగా ఈ వ్యవస్థను వినియోగించుకుంటోంది. ఏ విధంగా తమ పైన అనుకూల మీడియాను వినియోగించుకొని తెలుగుదేశం పార్టీ బురద జల్లుతోందో ఆ విషయాన్ని ప్రజలకు వివరిస్తోంది. వాస్తవాలను సోషల్ మీడియా ద్వారా ప్రజల్లోకి తీసుకువెళ్తోంది. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి పర్యటన కావచ్చు, జగన్మోహన్ రెడ్డి వాయిస్ కావచ్చు, జగన్మోహన్ రెడ్డి వాదన కానీ ఎప్పటికప్పుడు ఉన్నది ఉన్నట్టుగా సోషల్ మీడియా ప్రజల్లోకి తీసుకువెళ్తోంది. మరోవైపు తెలుగుదేశం పార్టీ ఇదే జగన్మోహన్ రెడ్డి మాటలను వక్రీకరించే ప్రయత్నం చేస్తున్న క్రమంలో వాటిని ఖండిస్తూ వాస్తవాలను, జగన్మోహన్ రెడ్డి మాట్లాడిన మాటలను నేరుగా ప్రజల్లోకి తీసుకెళ్లే ప్రయత్నం చేస్తూ సోషల్ మీడియా ప్రజలను చైతన్యవంతులు చేస్తూ ఉంది. మెడికల్ కాలేజీలను ట్రిపుల్ పి పద్ధతిలో ప్రైవేట్ వారికి కట్టబెట్టే విషయంలో కూడా తెలుగుదేశం పార్టీ అనుకూల మీడియా అనేక విధాలుగా ప్రజలను కన్విన్స్ చేసే ప్రయత్నం చేసింది. కానీ వైసీపీ సోషల్ మీడియా అంశాన్ని ప్రజల్లోకి తీసుకువెళ్ళింది, ప్రజలకు వాస్తవాలను వివరించింది. తెలుగుదేశం పార్టీ అనుకూల మీడియా ఇక్కడ ఫెయిల్యూర్ అయింది, ప్రజలను కన్విన్స్ చేయలేకపోయింది. దానివల్ల ప్రజలకు ఏంటి లాభం, ప్రభుత్వానికి ఏంటి లాభం, ఇలా తీసుకున్నటువంటి కార్యక్రమాల వల్ల జరిగే పరిణామాలు ఏంటి, నష్టం ఏంటి, ఇవన్నీ కూడా వైసీపీ సోషల్ మీడియా ప్రజల్లోకి తీసుకువెళ్ళింది. తెలుగుదేశం పార్టీ అనుకూల మీడియా ప్రజలను కన్విన్స్ చేయలేకపోయింది, అక్కడ ఫెయిల్యూర్ అయింది. ఇలా వైసీపీకి సోషల్ మీడియా చాలా బలమైనటువంటి బేస్గా మారింది. వైసీపీ అధికారంలోకి రావడానికి ఈ సోషల్ మీడియా 2019 ఎన్నికల్లో ప్రభావవంతంగా పనిచేసింది. ఇప్పుడు కూడా అంతే ప్రభావవంతంగా పనిచేస్తోంది. దాదాపు 5 లక్షల మందికి పైగా వైసీపీ సోషల్ మీడియా సైన్యం ఉన్నట్టు రాజకీయ వర్గాల్లో చర్చ సాగుతోంది. నిరంతరం వైసీపీ కార్యక్రమాలను ప్రజల్లోకి తీసుకువెళ్తూ, జగన్మోహన్ రెడ్డి వాదన ప్రజల్లోకి తీసుకువెళ్తూ, వాయిస్ను ప్రజల్లోకి తీసుకువెళ్తూ, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ వైఫల్యాలను, అవినీతి అక్రమాలను, ఎమ్మెల్యేల వ్యవహార శైలిని అన్నింటినీ కూడా ఎప్పటికప్పుడు వైసీపీ సోషల్ మీడియా వాస్తవాలను ప్రజలకు కంటెంట్ రూపంలో అందించడం తెలుగుదేశం పార్టీకి కంట్రోల్ చేయలేనటువంటి ఒక అంశంగా మారినటువంటి సందర్భం.